Welcome to our channel. ఈ యొక్క రాశుల వారికి అద్భుతమైన ఐశ్వర్యాన్ని ఇస్తున్న రాహువు, నవగ్రహాల రాహువు అత్యంత కీలకమైన గ్రహం. ప్రతి 18 నెలలకు ఒకసారి తన రాశిని మారుస్తూ ఉంటాడు. ఎప్పుడు తిరోగమన దిశలో ప్రయాణిస్తూ ఉంటాడు. కేతువు కూడా ఇలాగే చేస్తుంది. ఈ రెండు గ్రహాలు నీడ గ్రహాలు. వీటి పేరు తలుచుకుంటేనే ప్రజలు భయపడుతూ ఉంటారు. కానీ గ్రహాలు కూడా చాలా మంచివి చేస్తాయనే విషయం తెలియదు. వచ్చే నెల 18వ తేదీ నుంచి రాహు కుంభరాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. ఈ ప్రభావం 12 రాశులపై ఉన్నప్పటికీ ఈ రాశుల వారిపై అధికంగా ఆరోగ్యాన్ని ఇస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి ఇది ఒక శుభ సమయము. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యారాశి వారు. కన్యారాశి వ్యాపారంలో ఇతరత్ర పెట్టుబడులు పెట్టాలని ఎదురుచూస్తున్న వారికి ఇది చాలా మంచి సమయము కలిసి వస్తుంది. అదృష్టం బాగా కలిసి వస్తుంది. గతంలో కంటే ఆర్థికంగా బాగా మెరుగుపడతారు. పనుల్లో ఎదురవుతున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంది. పెట్టిన పెట్టుబడులు భవిష్యత్తులో మంచి లాభాలను కూడా ఇస్తూ ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారు, వీరికి ఊహించిన స్థాయిలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. డబ్బుకు సంబంధించి మంచి లాభాలు అందుకుంటారు. వీరి యొక్క జాతకంలో 3వ స్థానంలో రాహు ప్రవేశించబోతూ ఉన్నాడు. దీనివల్ల ప్రయాణాలు చేస్తారు. వాటి నుంచి కూడా ప్రయోజనాలు పొందుతారు. ఇంట్లో పెద్దల ఆరోగ్యంతో పాటు ఆరోగ్యంపై కూడా ఖచ్చితంగా దృష్టి సాధిస్తారు. ఇబ్బందులుంటే నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. అదృష్టం తోడిండి అన్ని పనులు సులువుగా అవుతాయి. ఆర్థికంగా వీరి జీవితం పెరుగుతుంది. కుంభరాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న ఈ రాశుల వారి జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అన్ని సానుకూల మార్పులే ఉన్నాయి. 1-2 మార్పులు మాత్రం ప్రతికూలంగా ఉంటాయి. కానీ మిగతా వాటిని భయపడిన అవసరం లేదు. శివాలయంలో, ఇతర ఆలయాల్లో ఉన్న నవగ్రహాలకు ప్రతిరోజు ప్రదక్షిణ చేస్తే మంచిది. ఆదాయం కూడా ఊహించిన రీతిలో పెరుగుతుంది. కుంభరాశి వారు శనిదేవుడు సొంత రాశి. సమాజంలో కీర్తి గౌరవాన్ని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.